కొద్ది రోజుల క్రితం నియోజకవర్గ కేంద్రమైన పుంగనూరు పట్టణ పరిసర ప్రాంతాల్లో హత్యకు గురైన తెలుగుదేశం పార్టీ కార్యకర్త రామకృష్ణ కర్మక్రియల కార్యక్రమంలో చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో ఉమ్మడి చిత్తూరు జిల్లాల ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు పార్టీ తరపున ఎటువంటి సహాయ సహకారాలు అందించడానికైనా తాము ముందుంటామని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. హత్యకు గురై మృతి చెందిన రామకృష్ణ కుటుంబ సభ్యులను మంత్రి ధైర్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో
పుంగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చెల్లా రామచంద్రారెడ్డి,
ఉమ్మడి చిత్తూరు జిల్లాల ఎమ్మెల్యేలు అమర్నాథ్ రెడ్డి, బొజ్జల సుధీర్ రెడ్డి, పులివర్తి నాని, గురజాల జగన్మోహన్ చౌదరి, కలికిరి మురళీమోహన్ మరియు తెలుగుదేశం పార్టీ జిల్లా స్థాయి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.